హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
హాయ్ అండి, నమస్తే అండి. బాగానే ఉన్నామండి. Welcome to new Kanaka Mahalakshmi Silks.
Okay
ఇవాళ ఐటమ్ వచ్చేసి బెనారసి ఫ్యాన్సీ శారీస్ అండి. చిన్న చిన్న మిస్ప్రింట్లేనండి ఇవన్నీ కూడా.
okay okay
mistakes ఉన్నా కూడా వీడియోలోనే చూపిస్తున్నాను అనమాట మీకు.
ఓకే.
ఇవన్నీ కూడా 1500 నుంచి 2000 మధ్యలో ఉంటాయండి.
ఇదైతే టిష్యూ కదండి, ఇది టిష్యూ శారీ.
ఇవన్నీ టిష్యూ శారీస్ అండి. ఇదిగోండి,
ఓకే
నేను మిస్ప్రింట్ అనేది దారం.
ఓకే, జస్ట్ మిస్ప్రింటే వచ్చింది. ఓకే, ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి.
సింగిల్ శారీ వచ్చేటప్పటికి
ఎంతండి ప్రైస్?
499 అండి.
499 only, shipping extra. Okay, blouse కూడా వస్తుంది మనకి. మిస్టేక్ ఇన్ కేస్ ఏదైనా వచ్చినా కూడా క్లియర్గా వీడియోలోనే అనౌన్స్ చేస్తున్నాం కాబట్టి మీకు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదండి. That price wise అసలు వెరీ వెరీ రీజనబుల్. మీకు కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
షాప్ అడ్రస్ వచ్చేసి షాప్ నెంబర్ 369, 370, కనక మహాలక్ష్మి సిల్క్స్ అండి. వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది. 9th line అండి ఇది. 9th line మిడిల్లో ఉంటుందండి. మనకి నూతన్ ఉంది కదా, నూతన్ పక్కనే షాప్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా అయితే విజిట్ చేయొచ్చు, విజిట్ చేసి కూడా బై చేసుకోవచ్చు. చెప్పండి సార్.
ఇవన్నీ కూడా బెనారసి ఫ్యాన్సీ శారీస్ అండి. స్మాల్ మిస్టేక్స్, మిస్ప్రింట్ లేదండి. ఇది అన్ఫినిష్డ్ లాగా ఉంది.
ఓకే
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే, ఇదే ఆర్గంజా టిష్యూ వచ్చింది కదండి.
అవునండి,
Organza tissue, royal blue colour, peach కలర్కి అసలు చాలా చాలా బాగా ఉందండి శారీ అయితే. క్లియర్గా చెప్పాలంటే మనకి ఇప్పుడు peach colour world famous colour అండి. మీకు కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. That కావాల్సిన వాళ్ళు గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని కూడా విజిట్ చేసి బై చేసుకోవచ్చు. అండ్ ఇది పళ్ళునా అండి?
ఇది పళ్ళు అండి. కొన్ని చిట్ పళ్ళులే వచ్చినాయండి.
ఓకే ఓకే,
ఇదిగోండి, శారీ అంతా బాగానే ఉంది. దీనికి ఇక్కడ పైన ఇది కట్ అయిందండి అంతే.
పైన బోర్డర్ కట్ అయింది. ఈవెన్ లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటి వాటికైతే అసలు ప్రాబ్లం లేదు, అదే బాగా మంచిగా యూజ్ అవుతాయి.
లాంగ్ ఫ్రాక్స్కి అయితే కనుక బాగా యూజ్ అవుతాయండి.
ఓకే, ఇది బ్లౌజ్ కూడా పెద్దగా వచ్చింది.
బ్లౌజ్ శారీ అంతా బాగుందండి. ఇంకా
ఓకే, పైన కట్టు జంగులే కాబట్టి ప్రాబ్లం లేదు. మీరు ఎవరన్నా లేదు మేము వెయిట్ చేసుకుంటాం అంటే అది మీ ఇష్టం అండి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసు.
అదొకటే అంత వచ్చిందండి, మిగతా ఏమీ లేవు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, రిమైనింగ్ అంతా చాలా బాగున్నాయి. ఓకే
ఇదంతా శారీ వైన్ కలర్.
ఓకే, బ్లౌజ్ రాలేదనుకుంటా దీనికి.
దీనికి బ్లౌజ్ వచ్చిందండి. దీనికి మిస్ప్రింట్ ఏం లేదండి. పైన అది కూడా లేయర్ కట్ అయింది అంతే.
Layer, okay, thread weaving defect, weaving defect.
thread పోయినట్టు
కానీ శారీ ఎందుకో చిన్నగా ఉందండి ఈ శారీ అన్ని శారీస్లో కన్నా.
ఏం లేదు.
ఒకసారి చెక్ చేయండి, ఫోల్డింగ్ తెలుస్తుంది మనకి. ఇవన్నీ కొంచెం పెద్దగా ఫోల్డింగ్ ఉన్నాయి, ఇది ఒకటి కొంచెం లిటిల్ బిట్ ఏంటంటే మీకు ఫోల్డింగ్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. లేట్ చేయకుండా నెక్స్ట్ శారీ చూసేద్దాం.
రిమార్క్ అనేది ఇదిగోండి, ఈ లేయర్ లా కట్ అయింది అనమాట. ఇది కూడా అంతే, చిన్న మిస్ప్రింటే, పోగుపోయింది అంతే.
ఓకే, జస్ట్ పోగుపోయింది అంతే, పోగుపోయింది అంతే. ఓకే
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499 రూపాయలు.
మంచి ప్రైస్ అయితే ఇస్తున్నారు.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకో.
ఇదిగోండి, బాగా చిన్న చిన్న చినుగుడు కానీ డ్యామేజ్లు కానీ ఉంటే ఇవి 250, 290, 300కే దొరుకుతున్నాయి. ఇవి ఓన్లీ మిస్ప్రింటేనండి.
ఓకే, మిస్ప్రింట్.
పళ్ళులు రిచ్గా ఉంటాయి. ఇదిగోండి బ్లౌజ్ ఇది.
ఈవెన్ ఏంటంటే మనం లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటాయండి.
ఇదిగోండి, ఇదైతే కనుక 1500 నుంచి 1800 మధ్యలో ఉంటుందండి శారీ.
ఒకవేళ మీకు శారీ పర్పస్ వద్దు అనుకుంటే. ఓకే
ఇదిగోండి పళ్ళు చూడండి, శారీ అంతా బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే,
ఇదిగోండి ఇదిగోండి
పైన కొంచెం కట్ అయింది, అది జస్ట్ డార్జిలింగ్ చేయించేసుకుంటే సరిపోతుందండి.
అంతేనండి.
పెద్ద వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుంది. స్మూత్ ఫీల్ అయితే ఉందండి, స్మూత్గా ఉంది మెటీరియల్ అయితే.
ఇది వర్క్ బ్లౌజ్ పెడితే దీనికి 1800 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి.
ఓకే
ఆన్లైన్లో దేంట్లో చూసినా సరే మీకు అర్థమైపోయింది, నేను చెప్పక్కర్లేదు.
ఓకే, ఇది బ్లౌజ్, బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ ఇది, శారీ అంతా ఇది
అదైనా మనకి ఫోల్డింగ్ పెట్టుకునే చోటు వెళ్ళిపోతుందండి. అసలు మనం దాని గురించి పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. శారీ అయితే ఓవరాల్గా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. మంచి కలర్ ఏంటంటే గ్రే కలర్ కదా, Silver and royal blue colour combination.
silver colour blue.
Colour combination కూడా చాలా బాగుందండి.
ఇదిగోండి, ఇదైతే రామా గ్రీన్కి maroon colour tint. Single sari వచ్చేప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే అండి, ఓవరాల్గా శారీ లుక్ అయితే బాగుంది. దీనికేం లేదు కదండి?
దానికి ఏం లేదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
దానికేం లేదు. ఓకే ఓకే,
శారీ అంతా ఇలా వస్తుంది అనమాట మీకు.
పీకాక్ డిజైన్ బాగా ట్రెండింగ్ ఉంది. మనం టిష్యూ శారీస్ సేల్ చేసినప్పుడు చాలా మంది అడుగున్నారు పీకాక్ డిజైన్ కావాలి అని.
ఇవన్నీ టిష్యూ శారీస్ అంటున్నారండి.
అవును,
దీనికైతే డ్యామేజ్ మన డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ లేదండి.
ఏం లేదు. ఓకే, ప్రైస్ వచ్చేటప్పటికి 499. డ్యామేజ్ ఉన్నా డ్యామేజ్ లేకపోయినా అదే ప్రైస్. ఓకే, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట, same as usual blouse.
ఇదిగోండి blouse,
Okay అండి, నెక్స్ట్ వన్ చూసేద్దాం.
ఇది కూడా అంతేనండి. ఆన్లైన్లో ట్రెండ్ డిజైన్. దీనికి వర్క్ బ్లౌజులు పెట్టి అమ్ముతున్నారు 1500 నుంచి 1800 మధ్యలో అనమాట.
ఓకే ఓకే ఓకే,
ఇది పళ్ళు, శారీ అంతా ఇలా అండి. దీని డిఫెక్ట్ వచ్చేసి ఇదిగోండి,
జస్ట్ బోర్డర్ దగ్గరే ఫెయిల్యూర్స్ అంతే, రిమైనింగ్ అంతా బాగున్నాయి. లేదు అనుకుంటే బోర్డర్ మనం పైన జస్ట్ ఫోల్డ్ చేసి డిజైన్ స్టిచ్ చేయించేసుకుని ఒక లేస్ యాడ్ చేసుకున్నా బాగుంటుందండి. అలా కూడా సెట్ చేసుకోవచ్చు. అలాగే అది పై పార్ట్ కాబట్టి అసలు మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. కింద పార్ట్ అయితే మనం లేస్ యాడ్ చేసుకోవచ్చు, పై పార్ట్ అయితే జస్ట్ ఫోల్డ్ చేసి కుట్టించేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఆల్రెడీ కాంట్రాస్ట్ బ్లౌజులు ఉంటాయి కదా, అవైనా ప్యారప్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా బ్లౌజ్ కుట్టించుకునే పని లేదు. బట్ ఈ శారీలో అయితే బ్లౌజ్ వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఎక్కువ టిష్యూ శారీసే ఉన్నాయి కదండి.
ఇదిగోండి కాపర్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజు. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట.
ఓకే అండి,
సింగిల్ శారీ వచ్చేప్పటికి 499.
499. ఓకే, నెక్స్ట్ వన్ చూసేద్దాం.
దీనికి డ్యామేజ్ అనేది ఇదిగోండి ఈ కిందే
జస్ట్ పోగుపోయింది.
అంతేనండి.
ఓకే, ఓకే అండి.
అలా కాంప్రమైజ్ తీసుకోవటమేనండి. ఎందుకంటే ఫ్రెష్ శారీస్ 1500 నుంచి 1800 మధ్యలో ఉంటున్నాయి. వర్క్ బ్లౌజులు పెట్టే అమ్ముతున్నారు ప్రతి ఒక్క ఛానల్లో కూడా. ఇదిగోండి, సేమ్ కలర్, ఇది కూడా అదే డిజైన్ అండి. ఇటురా రంగు, సిల్వర్ కలర్ అండి.
ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
కాపర్ కలర్ శారీ వచ్చింది కలర్ అంతా.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే.
మీకు ఏదైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది అనుకో ఉంటుంది, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే అండి.
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499.
షిప్పింగ్ అనేది అడిషనల్. నెక్స్ట్ వన్ చూసేద్దాం. లాస్ట్ వన్ కదండి
అవునండి, ఇది టమోటా పింక్ వస్తుందండి.
ఇది.
ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుందండి.
శారీ అంతా రోజెస్ బంచెస్ వచ్చేసింది మనకి. దీనికేం డిఫెక్ట్ లేదనుకుంటా కదండి.
ఏమి లేదండి.
ఓకే, మెత్తగా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉన్నాయి. ఎవరూ మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. That price wise అసలు వెరీ వెరీ రీజనబుల్. యాక్చువల్గా ఏంటంటే ఇవి 599 కూడా సేల్ చేస్తున్నారు. అలాంటిది మీకు 499 మంచి ప్రైస్లో అయితే వచ్చేసాయి. దట్టు డ్యామేజ్లు ఎక్కడ ఉన్నాయి క్లియర్గా వీడియోలో ఇంక్లూడ్ చేసాము. కాబట్టి మీరు కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.